ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. ఉన్నది పరిపూర్ణము లేందెన్నటికీ ఎరుకయనుచు నిధి దృఢమౌ దాకెన్నుమునే బోధించిన తిన్నని బోధ శిష్య తిలక మరువకోమి. సుజనుల మ్రోల పలుక వెరువకోమి. నిన్ను కుమతులు వచ్చి నీలో తడిగితే వారి, నిన్ను కుమతులు వచ్చి నీలో తడిగితే వారి కెన్ని విధములని వెరిగింపకిది శిష్య తెక మరువకోమి. సుజనులామ్రోల పలుక వెరువకోమి. ఓ శిష్యుడా, శ్రేష్ఠుడైన ఓ శిష్యుడా, సర్వకాలముల ఎందును సర్వదేశముల ఎందును సమస్త వస్తువుల ఎందును ములుగ్రుచ్చుటానికి అవకాశము లేకను స్వతసిద్ధమై ఉన్నది అచల పరిపూర్ణము. ఈ మూలము లేక ఏ తోసుచూపోవుచున్నది లేని ఎరుక. ఈ భావము నీకు తొడమరుగు వరకు నేను నీకు బోధించిన వంకలు లేనట్టి పరిపూర్ణ బోధను స్మరించుచుండుము. నీకీ బోధ బాగా దృఢమైన పిదప దీనిని నీవు పండితుల ఎదుట చెప్పుటకు ఎంతమాత్రము భయపడవద్దు. దుర్జనులు దీనిని తెలుసుకొని నిన్ను నిందజేయుట కొరకు నిన్ను అనేక విధములుగా అడిగెదరు. అట్టి కుత్సుతులకే పవిత్రమైన అచల పరిపూర్ణ బోధనెంతమాత్రము తెలియపరచకము. శ్రేష్ఠుడైన ఓ శిష్యుడా, ఈ సర్వకాలముల ఎందును సర్వదేశముల ఎందును సమస్త వస్తువుల ఎందును ముళ్ళు గుచ్చుటానికి ముళ్ళు గుచ్చేదానికి కూడా అవకాశము లేకను స్వతసిద్ధమై ఉన్నది అచల పరిపూర్ణము.
సర్వకాలములు అంటే మనకే నిరంతరము ఉదయము లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి, మళ్ళీ లేచి మళ్ళీ పడుకునే మట్టికి, ఈ విధంగా ఈ శరీరము పుట్టుక మొదలు ఈ శరీరము మళ్ళీ మరణించే మట్టికి గడిచే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ సర్వకాలాలు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా పుట్టిన లగాయితూ మరణించే మట్టికి మనకి ప్రతి ఒక్క క్షణము కూడా ఈ మనం చేసే ప్రతి ఒక్క నామము రూపక్రియలు ఏవైతే ఉండయో వీటికి సంబంధించినవే అవుతాయి అన్నమాట. అయితే ఈ సర్వకాల సర్వ అవస్థల యందు అంటే ఈ సర్వకాలాల యందు మనం చేసే ఈ పనులు ఏవైతే ఉండయో ఈ పనులు కానీ నామరూప క్రియలు కానీ ఈ వీటితోటి కూడుకున్న ఏ సుఖదుఖాలైతే ఉండయో ఈ సుఖదుఖాలు కానీ ఈ అన్నింటి యందు కూడా సర్వకాలాల యందు ఈ అన్నీ కూడా మనకి ఏ విధంగా గోచరించుతూ ఉన్నాయి అంటే, ఒకటి కనపడ్డ తర్వాత మనకి ఒకటి గోచరించిన తర్వాత మళ్ళీ రెండవది అంటూ ఇంకొకటి మనకి గోచరించదు. ఇది మరుపు చెందిన మరుక్షణం మళ్ళీ రెండవ దాన్ని గురించి మనం చింతన ఆలోచన చేసి మళ్ళీ దాన్ని గురించి విచారణ చేసినప్పుడే రెండవది మనకి కనపడటం గోచరించటం అనేది జరుగుద్ది అన్నమాట. అయితే ఇక్కడ కూడా సర్వకాలాల యందు సర్వదేశాల యందు సమస్త వస్తువుల యందు మరి ముళ్ళు గుచ్చేదానికి సందు లేకుండా ఈ అచల పరిపూర్ణము యొక్క స్థితి ఉన్నది అని మనకిక్కడ పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా మనకేం కనపడుతూ ఉన్నది? ఇక్కడ మనకి గోచరించేది కనపడేది ఒక రూపకము, ఆ రూపకానికి ఒక పేరు, ఆ పేరుకు సంబంధించిన ఒక క్రియ. ఇక ఒకచాట ఒక రకమైన రూపకము కనపడితే ఇంకొక చాట ఇంకొక రకమైన రూపకము, ఆ సంబంధించిన పేరు, దానికి సంబంధించిన క్రియ. మరి ఇక్కడ ఏ మార్పులు చేర్పులు చెందకుండా పరిపూర్ణము యొక్క స్థితి సూది మొన ముళ్ళు మొన సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నది అని మనకు చెప్పేటప్పుడు మరి ఏ విధంగా ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి ఇవే కదా. మరి ఇందులో కూడా అవి ఏ విధంగా కనపడుతూ ఉన్నాయి, మరి ఏ విధంగా ఉన్నది ఆ భగవత్ స్వరూపము అంటే, ఏదైనా సరే మనము ఈ సాధన ప్రక్రియలో మనం ప్రయాణం చేసే ఏ సాధకుడైనా సరే ఏ విధంగా మనం భగవంతుణ్ణి ఈ పరిపూర్ణ స్థితిని గుర్తించాలి అన్నప్పుడు ఈ గుర్తించేది ఏది కూడా వాస్తవమైన పరిపూర్ణము యొక్క స్థితిని గుర్తించనే గుర్తించలేదు. ఎందుకు గుర్తించలేదు అంటే ఇది ఎక్కడికక్కడే తయారయ్యి ఆ తయారైంది మళ్ళీ అక్కడే లయమైపోతూ ఉన్నది అన్నమాట. పుట్టింది అంటే అది లయమైపోవటం జరుగుద్ది అన్నమాట. అయితే ఇక్కడ మరి ఏ విధంగా మరి భగవంతుణ్ణి మరి మనం ఇక్కడ గుర్తించాలి? గుర్తించేదేమన్నా అసలు లేదు అని చెప్తుంట్రి, అది గుర్తించేదేమన్నా కాదు అని చెబుతుంట్రి, అది అసలు గుర్తించలేదు అని చెప్తుంట్రి. ఇక్కడ మరి ఏ విధంగా గుర్తించాలి ఇక్కడ భగవంతుణ్ణి? మనం దీన్ని ఒక ఉపమానం ద్వారా మనం గుర్తించవచ్చు. ఒక ఉపమానాన్ని మనం కానీ తెలియజేసుకుంటే ఆ ఉపమానాన్ని ఆసరా చేసుకొని అది మన జీవితంలో జరిగే యొక్క ఈ గుర్తనేది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, మళ్ళీ తయారయ్యి ఎక్కడికి మళ్ళీ ఇది లేకుండా పోతూ ఉన్నది అని ఈ తయారైన దాన్ని తప్పనిసరిగా మనం గుర్తించగలుగుతాము. మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోయేదాన్ని మనం గుర్తించగలుగుతాము. ఈ తయారయ్యి ఏమీ లేకుండా పోయేదాన్ని రెండింటిని ఈ ఎరుక యొక్క స్వాభావికమని గుర్తించింది మనమే, అంటే జ్ఞానమే. ఈ గుర్తించిన జ్ఞానం కానీ ఈ తయారయ్యి మళ్ళీ లేకుండా పోయి పుట్టి నశించేది కానీ ఈ మూడు రకాల స్వభావాలు ఏవైతే ఉండయో వీటిని త్రిపుటి అంటారన్నమాట. ఈ త్రిపుటి ఉన్నంతసేపు వాస్తవమైన ఈ అచల స్థితిని ఎవరూ కూడా గుర్తించలేరు, ఎవరు కూడా ఆ అచలం యొక్క ఉనికిని తెలుసుకోలేరు. ఇది దేనివల్ల ఈ మూడు క్రియలు జరుగుతూ ఉన్నాయి అంటే నేననే గుర్తించి నేననే మిగిలి చూసే యొక్క స్వరూపము నేనై ఉన్నప్పుడు నాకు కనపడే యొక్క ఏ నాకంటే వేరుగా కనపడే యొక్క ఒకటి సృష్టించటం అనేది, అంటే మనస్సు అనేది తయారవటం, ఆ మనస్సు సంకల్పం అనేది నాకు గోచరించటం, తర్వాత ఆ సంకల్పము ఒక సంకల్పించి మళ్ళీ తర్వాత లేకుండా పోవటం అనేది, ఈ మూడు అనేది ఇక్కడ మూడు రకాలుగా వికారాలు, మూడు రకాలుగా మార్పులు అనేది మనకి గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఈ మూడు కూడా వాస్తవకంగా ఒకటే. ఈ మూడు కానే కాదు, విడివిడిగా కానే కాదు. ఏ విధంగా ఒకటి అంటే ఈ నేననే మిగిలి చూసే యొక్క ఎరుక యొక్క స్వాభావికమే ఇక్కడ మనస్సంకల్ప రూపకం దాల్చటం జరుగుతూ ఉన్నది. ఆ సంకల్ప రూపకము ఎప్పుడైతే దాల్చటము అంటే తనకంటే వేరుగా ఇంకొకటి ఉన్నదని గుర్తించటమే ఇక్కడ సంకల్పము అంటే. ఆ సంకల్పం దాల్చింది తర్వాత మళ్ళీ దేన్నైతే గుర్తించుతూ ఉన్నదో అది మళ్ళీ లేకుండా పోవటం జరుగుతుంది. అప్పుడు తనకు తానుగానే సంకల్ప రూపకం దాల్చి తనకు తానుగానే మళ్ళీ అది వెంటనే లేకుండా పోవటం అనేది ఈ మూడిటి యొక్క ప్రక్రియ ఒకటేను. ఈ మూడు ఒకటేను అని ఎవరైతే ఆ ఒకటిగా నిలబడగలుగుతారో తనకంటే వేరుగా ఇంకొకటి కాదు అని. ఏ విధంగాను అంటే సముద్రము యొక్క అల సముద్రములో నుంచే లేకటం జరుగుతుంది, మళ్ళీ ఆ సముద్రములోనే కలిసిపోవటం జరుగుతుంది. అక్కడ ఏమవుతూ ఉన్నది? సముద్రం అనేది ఒకటి, సముద్రములో నుంచి లేచిన అలనేది రెండు, తర్వాత ఆ అలనేది మళ్ళీ సముద్రములో కలిసిపోవటం అనేది మూడు. ఈ మూడు క్రియలు అక్కడ మనకి భిన్న భిన్నంగా వేరుగా మనకి కనపడుతున్నాయి కదా. ఈ వేరుగా కనపడే వాటిని మనం ఏ విధంగా వాస్తవాన్ని కానీ విచారించినట్లయితే సముద్రమే అలగా పైకి లేవటం, ఆ అలే మళ్ళీ సముద్రములో కలిసిపోవటం, ఈ మూడు కూడా సముద్రము యొక్క నీరేను అయినప్పుడు అప్పుడు ఒకటే అవుతూ ఉన్నది, అది మూడు లేవు. ఆ విధంగానే ఇక్కడ మరి ఈ సూది మనము పను సందు లేకుండా భగవంతుని యొక్క పరమాత్మని యొక్క స్వరూపము నుండి నివిడీకృతమై ఉన్నది అని మనకి ఇక్కడ తెలియజేసేటప్పుడు, ఎప్పుడైతే ఈ భిన్నంగా అనేకంగా వెళ్ళే యొక్క ఈ జ్ఞానస్థితి ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని భిన్నంగా అనేకంగా పోయేది వేరు కానే కాదు, తనే భిన్నంగా వెళ్ళిపోతూ ఉన్నది. అది ఎందుకు వెళుతూ ఉన్నది? తను ముందు నిజము అనుకోని ఇక్కడ భ్రమ చెందుతుంది. నిజము అనేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు ఆస్కారం లేదంటే సముద్రంలో లేచిన అల సముద్రమే కదా, అందువల్ల అది నిజం కాదు. అలానే ప్రత్యేకత అక్కడ లేనే లేదు. అందువల్ల తను నేను నిజం అనుకునేదానికి ఇది అలలాంటిది నేను అనే యొక్క ప్రత్యేకత. అందువల్ల ఇది సముద్రం యొక్క నీరే అని మనకి ఎప్పుడైతే సహజ సిద్ధంగా ఉన్న యొక్క స్థితిలో నుంచే ఇది తయారయ్యి ఆ స్థితిలోనే విలీనమైపోతూ ఉన్నది అన్న అనుభూతి ఏ సాధకుడైతే అటువంటి స్థితిని సాధించగలుగుతాడో అప్పుడు తప్పనిసరిగా ఇక్కడ ఇక ప్రతి కదలికలో కూడా ఇక్కడ భగవంతునిమయమే అక్కడ తనకు గోచరించేది. భగవంతునిమయమే, భగవంతుని దగ్గర నుంచే, అంటే సముద్రంలో నుంచే నీరు లేవటం, సముద్రంలోనే కలిసిపోవటం, అప్పుడు అలా నీరే మళ్ళీ లేకుండా పోవటం నీరే. అప్పుడు ఏమైంది? అక్కడ మిగిలి ఉంటుంది ఎప్పుడు సహజంగా ఉన్న సముద్రమే అక్కడ ఉంటూ ఉన్నది. అట్లానే పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ సహజంగానే ఉన్నది. ఈ సహజంలో నుంచే లేకనే తనకు తానుగా కల్పించుకున్న ఏ గుర్తెరిగే జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానమే గుర్తించటం తనకన్నా వేరుగా గుర్తించటం, మళ్ళీ తను అక్కడే కనీసం సహజంగా ఉన్నదాంట్లో కలిసిపోవటం. అప్పుడు లేచింది, ఈ గుర్తించింది ఒకటి, ఈ గుర్తించబడేది ఒకటి, ఈ రకంగా ఈ భిన్నాల మొత్తం కూడా ఆ సహజంగా సహజంగా ఉండ యొక్క ఈ సూది మనోగోపను సందులేని యొక్క ఆ పరమాత్మ యొక్క స్థితిలో నుంచే ఇదంతా జరుగుతుంది. ఆ పరమాత్మ యొక్క స్థితే కంటే ఇది భిన్నంగా లేదు అని అనుభవపూర్వకంగా ఏ మహనీయులైతే తెలుసుకొని ఆ స్థితిలో నిలబడగలుగుతారో వాళ్ళే ఈ సూది మనమోపను సందు లేకుండా పరమాత్మ స్థితి ఉన్నాడు అని నిర్ధారించి చెప్పగలుగుతారు అన్నమాట. కాబట్టి ఈ పరిపూర్ణము యొక్క స్థితి ఆ విధంగా సూది మనమోపను ముళ్ళు గుచ్చుటానికి కూడా అవకాశం లేకను స్వతసిద్ధమై ఉన్నది. కాబట్టి నీకు ఇటువంటి బోధను, నీకు ఈ బోధ బాగా దృఢమైన పిదప దీనిని నీవు పండితుల ఎదుట చెప్పుటకు ఎంతమాత్రమో భయపడవద్దు. ఇటువంటి బోధ ఏదైతే ఉన్నదో ఇది నీకు సంపూర్తిగా అనుభవపూర్వకముగా దృఢమైనప్పుడు, నాయన శిష్య, అనుభవపూర్వకముగా దృఢమైనప్పుడు ఎటువంటి పండితులు కానీ పామరులు కానీ ఎవరి దగ్గరైనా నిస్సంకోచము అంటూ లేకుండా దృఢముగా ఈ విషయాన్ని నువ్వు నిర్ధారించి చెప్పవచ్చు. లేకపోతే ఎవరైనా దీన్ని దుర్జనులు దీన్ని తెలుసుకొని నిన్ను నిందలు వేసేదానికి ఇక్కడ మనకి లోకములో ఈ రకమైన వాళ్ళు మనకి కనపడుతూ ఉంటారు. ఎందుకంటే తన తప్పు తానుకు తెలియకుండా ఎదుటి వారిని నిందలు వేసి నిరంతరము నాదే గొప్ప అని తన గొప్పనే నిరంతరము పెంచుకునే దానికోసము, తన గొప్పని నిరూపించుకునే దానికోసము ఈ లోకములో ఎదుటి వాళ్ళది తప్పు కానప్పటికీ కూడా తప్పని చూపించగలిగే సమర్థత కలిగిన మహనీయులు పెద్దలు ఎంతమందో ఉండారో ఈ లోకములో. కానీ నాయన శిష్య, అటువంటి వారు నీకు తటస్థించినప్పుడు ఈ విద్యను ఏమాత్రము కూడా వారి ఎదుట నీవు మాట్లాడవద్దు. ఎందుకు అంటే నువ్వు నిజం మాట్లాడినా కానీ వాళ్ళకే నిన్ను తక్కువ చేసే యొక్క గుణం వాళ్ళ సహజ లక్షణమే కాబట్టి వాళ్ళు నువ్వు వాస్తవాన్ని చెప్పినా అవాస్తవం అన్నీ వాళ్ళు మాట్లాడతారు. ఆ మాట్లాడటమే కాకుండా వాళ్ళకే తెలియని యొక్క విషయాన్ని కూడా తెలిసిందని కూడా అక్కడ వాదోపవాదములుగా తయారవుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ దుర్జనులు, ఈ కుత్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విధంగా తర్కణ చేసి ఆ తర్కణతోటి మాదే పెచ్చు, మేమే గొప్ప అని అహంభావముతోటి కూడుకొని వాళ్ళకి తెలిసిన మిడిమిడి జ్ఞానముతోటి మాకు తెలిసిన దానికంటే వేరే ఇంకా ఎవరికి తెలిసిన ఇల్లే తెలిసిన వాళ్ళు ఈ భూలోకములో లేనే లేరు అని ఆ తీరుగా అహంకారాన్ని నింపుకొని వాళ్ళ యొక్క ప్రజ్ఞాపాఠాలతోటి కొన్ని కొన్ని శాస్త్రాలు చదివి ఆ శాస్త్రాల్లో ఉన్న యొక్క పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ ఇక నాకంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరు అని ఎంతమందో మనకి తటస్థించుతూ ఉంటారు నాయన శిష్య. కాబట్టి వాళ్ళ దగ్గర ఈ వాస్తవమైన తత్వాన్ని బోధించినప్పటికీ కూడా అది బోధించకుండా ఉండదానితోటి సమానమే అవుద్ది అన్నమాట. ఎందుకు అంటే వాళ్ళు మంచి హృదయముతోటి మంచి మనస్సుతోటి వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా ఎదుటి వాళ్ళని కూడా అంగీకరించి ఎదుటి వాళ్ళని కూడా భగవంతుని యొక్క స్వరూపంగా వాళ్ళు కానీ చూసి ఆ విధంగా ఆ విద్యను కానీ మనం అటువంటి మనస్తత్వం కలిగి ఉండవాళ్ళైతే వాళ్ళు మనం వాళ్ళ దగ్గర ఈ వాస్తవమైన తత్వం ఇటువంటిది అని మనం చెప్పినప్పుడు అది వాళ్ళకు కూడా సమ్మతంగానే ఉంటుంది. వాళ్ళు కూడా అంగీకరించటం జరుగుద్ది. ఎందుకంటే సత్యాన్ని ఒప్పుకునే యొక్క ధైర్యం ఉన్నది కాబట్టి వాళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర అయితే ఈ ఏ కాడికి ఏ పేర్లు పెట్టి ఎదుటి వాళ్ళని తక్కువ చేసి చూసి మాట్లాడే వల్లే గుణం కలిగిన వాళ్ళ దగ్గర ఎంత వాస్తవాన్ని సత్యాన్ని బోధించినప్పటికి కూడా వాళ్ళ దగ్గర ఉండే సహజ లక్షణం ఏంటిదంటే ఎదుటి వాళ్ళని తక్కువ చేసి నేనే గొప్ప అనుకుని అనిపించుకునే యొక్క గుణం వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి వాళ్ళ దగ్గర మాట్లాడకూడదు నాయన శిష్య. ఓం తత్సత్.